హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శాంతి ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారు జాగ్రత్తగా, ఈ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి చక్రంలో ఏవైతే పన్నెండు రాసులు ఉంటాయో ఆ రాసులన్నిటిలో కూడా చాలా ఓర్పు మరియు సహనం కలిగిన రాసుల్లో ఈ కుంభరాశి వారే ముఖ్యంగానే చెప్పుకోవచ్చును. ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరిని ఆపటం ఎవరి వల్ల కాదు. వీళ్ళ కోపం ఒక ప్రళయము. వీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని మాత్రం వారు నమ్ముకోరు. అందువలన కుంభరాశి వారైతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అందువల్లనే మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోకుండా చేస్తారు. కాబట్టి కుంభరాశి వారు ఈ నవంబర్ నుండి మీకు మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నో రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఒక చిరునవ్వుతో మీరు అన్నింటినీ సహించారు. కానీ మీకున్న ఓర్పు సహనంతో ముందుకు సాగుతూ వచ్చారు కూడా. అలాగే చాలా అంటే చాలా రకాలమైన తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికి కూడా ఇక్కడ నుంచి మీరైతే అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగబోతున్నారనే విషయం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ కుంభరాశి వారు దైవాన్ని ఆరాధన చేయడం అనేది అంటే చాలా ముఖ్యమైన విషయం. మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుందనే విషయాన్ని కూడా మర్చిపోకండి. ఇక్కడ నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, మొదటగా దైవారాధన చేయటము, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడము. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో అటువంటి సమయంలో మాత్రమే మీరు అనుకున్న వాటిలో విజయాలు సాధించగలుగుతారు. కాబట్టి ఇక నుంచి ఈ కుంభరాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలనుకుంటే మాత్రము మిమ్మల్ని మీరు నమ్ముకోండి. దైవారాధనతో పాటు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం వల్ల కూడా మీరు అనుకున్న అన్ని పనులు విజయంగా జరుగుతాయి. అలాగే మీలో మీరు సందేహం పడిపోయి ఉండిపోవడము, మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వదిలిపెట్టండి. అలాగే మిమ్మల్ని మీరు నమ్ముకోవటం ఇంకా ఎక్కువ మొదలు పెట్టండి. మీరు ఎవరిని పడితే వాళ్ళని ఇట్టే నమ్మేస్తుంటారు. వీలైనంత వరకు మీరు దాన్ని మాత్రం దూరం చేసే ప్రయత్నం చేసుకోండి. మిమ్మల్ని ముంచేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంతేకాకుండా మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి. వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరికి చెప్పడం ద్వారా మీ పనిలో ఆటంకాలు కలగవచ్చు. అందుకనే ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో షేర్ చేసుకోకండి. మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ చేయడం జరుగుతున్నది. కాబట్టి మీరు చేసే ప్రతి విజయం వెనుక వాళ్ళు అపజయం కలిగిస్తారు. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం కోరుకుంటారు. కాబట్టి ఇక్కడ నుండి వీలైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం చేయబోతున్నారనే విషయాన్ని చెప్పకుండా ఉండటం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా కుంభరాశి వారికి అయితే ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. కానీ నవంబర్ నుండి మాత్రం మీ యొక్క రూపురేఖలు, మీ యొక్క జాతకమే మారబోతుంది అనే విషయాన్ని మాత్రం చాలా గట్టిగా చెప్పవచ్చు. కుంభరాశి వారైతే ఈ నవంబర్ నుంచి నూతన పనులు మొదలు పెట్టబోతున్నారు. ఈ నూతన ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏమైతే పనులు ముందుకెళ్లాలనుకుంటున్నారో అన్నిట్లో మీకు విజయాలు కలుగుతాయి. మీరు అనుకున్న స్థానాలకు వెళ్ళాలి, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలనుకుంటున్నారో అటువంటి వాటి అన్నింటిలో కూడా మీరే విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పాలతో ఇప్పటి వరకు ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా జరిగే రోజులు మీకు వచ్చాయి. అంతేకాకుండా ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన ప్రతి ఒక్కరూ కూడా మీపై కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా చెలరేగిపోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే మిమ్మల్ని మీరే నమ్ముకోవాలి. కానీ మీరు అసలు ఏమాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా మీ యొక్క పనులు అవే చూసుకొని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికి చెప్పకుండా మీపై మీరు నమ్మకం ఉంచి మీ పనులు మీరు చేసుకుంటారో మీకు విజయం కలుగుతుందని చెప్పవచ్చును. మీకు ముఖ్యంగా దైవారాధన చేస్తూ ఉండటం వల్ల మీరు అనుకోని స్థాయికి వెళ్తారు. కాబట్టి ఈ నవంబర్ అయితే మీ నూతన ప్రారంభాలు మొదలవబోతున్నాయి. మీరు ఏ దిక్కు నుంచి అయినా శుభవార్త వినవచ్చు. కానీ దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం ఉంది. మొదటగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలను వీరాంజనేయ స్వామికి పూజ చేయించి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే కనుక ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలు ఉన్నా అవన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి. మీరు అనుకున్న వాటిలో విజయాలను సాధించవచ్చును. అలాగే కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగు ఉండదు. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది చేస్తారో అలాంటి వారు మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర కాళ్ళ మీద పడతారు. ఇప్పుడు స్వయంగా వాళ్ళే మీ మోకాలపై వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. ఇక్కడ నుండి మీరు చెప్పినట్లే చేస్తాం అని చెబుతారు. కానీ ఇక్కడే మీరు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయటికి పంపేయాలన్నమాట. వాళ్ళని మీకు ఎంత దూరంగా పెడితే అంత మంచిది. మీ లైఫ్లోకి వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా మీ జీవితంలోకి రానివ్వకూడదు. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలుసుకుందాము. అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మోసం చేస్తున్నారు వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో నవంబర్లో ఏం జరగబోతున్న అద్భుత అద్భుతాలు ఇలాంటివి తెలుసుకుందాము. ఏ రంగులో మీకు కలిసి వస్తుందో కూడా తెలుసుకుందాము. ప్రతి చోట వీళ్ళు చవటలు దేనికి పనికిరారు అన్న మాట చెప్పిన వాళ్ళు అందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకొని నిలబడతారు. మీ నుంచి నిలబడి సమాధానం మీకు ఇక్కడ నుంచి వాళ్ళకి చెబుతారు. కాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న, అలాగే మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం వస్తుంది.
ఇంకా నుండి ప్రతి ఒక్కరు నోరు కూడా మీరు మూయించేస్తారు. అయితే కుంభరాశి వారు మీరు చేయవలసిన కొన్ని పనులు అయితే ఉన్నాయి. కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ఎటువంటి రంగంలో మీకు ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవాలి. ఆ ఇద్దరు వ్యక్తులు ఏ విధంగా మీరు గుర్తించాలనే విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా మీకు ఏ రంగంలో అయితే చాలా బాగుంటుంది అనేది తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఇక్కడ నుండి ఓ పర్సనల్ లైఫ్ చాలా మెరుగుపడబోతుంది. అది ఏమిటంటే చిన్న చిన్న గొడవలు, చిరాకు వలన ఇప్పటిదాకా మీరు పర్సనల్ లైఫ్ చాలా డిస్టర్బ్గా ఉండుంటుంది. ఇక్కడ నుంచి మెరుగుపడుతుంది. ఇక ప్రేమ జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రేమ అనేది ఫలిస్తుంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తాయి. మీరు పాజిటివ్గా అన్నీ ఆలోచించి దాన్ని సాల్వ్ చేసుకుంటే చాలా ఈజీగా సాల్వ్ అనేది అయిపోతుంది. మీకు పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు కాబట్టి మీకు ఈజీగా సెట్ అయిపోతుంది. ఫ్యామిలీతో కూడా మీరు కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. ఎందుకంటే మీ తల్లి తండ్రులు, భార్య, పిల్లలు అందరితో మీరు చేసుకోవాల్సిన కొన్ని షేర్ చేసుకునే విషయాలు ఉంటాయి. అవి షేర్ చేసుకోవటం వల్ల మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరైతే ఇంటర్వ్యూలో ఇప్పటిదాకా వెళ్ళి చివరి ఇంటర్వ్యూ దాకా వెళ్ళి వెనక్కి వచ్చేసారో ఇక్కడ నుంచి వాళ్ళకు చాలా బెస్ట్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. స్టూడెంట్స్ అనేవాళ్ళు భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీరు కాస్త శ్రద్ధ పెట్టి చదవడం అనేది స్టార్ట్ చేస్తే మీరు స్టడీస్కి అబ్రాడ్స్ కోసం వెళ్తారు. ఫారెన్లోకి వెళ్ళి చక్కగా హయ్యర్ స్టడీస్ని మీరు కంప్లీట్ చేసేది చేస్తారు. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉంటారో వాళ్ళకు కూడా ఇక్కడ నుంచి చాలా మంచి రోజులు జరుగుతున్నాయి. కాకపోతే మీరు మీ బిజినెస్లో కొన్ని మార్పులు అయితే చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు కాలం మారింది. ప్రతి ఒక్కటి చాలా ఇంట్రెస్ట్గా ఉండేది జనాలకు కావాలి. సో మీ బిజినెస్ కూడా ఈ తరానికి తగ్గట్టుగా మీరు కొన్ని కొత్త న్యూ మెథడ్స్ని కానీ అప్లై చేసుకుంటే, కొన్ని కొన్ని టెక్నాలజీ ఉపయోగిస్తే తద్వారా మీ బిజినెస్ చాలా బాగా రన్ అవుతుంది. ఇక ఎవరైతే ప్రాపర్టీలు, స్థలము, పొలాలు ఇటువంటి ఏవైనా కొనే ఉద్దేశం లేదా ఇంతకుముందు మీరు మాట్లాడేసి మధ్యలో ఆగిపోయి ఉంటాయో సో వాటికి కూడా ఇప్పుడు చాలా మంచి టైం అనే చెప్పుకోవాలి. ఇటువంటి వాటిని మీరు చక్కగా హ్యాపీగా ఎటువంటి దిగులు లేకుండా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ టైంలో మీరు ఇన్వెస్ట్ చేయడం ద్వారా మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. ఇక మీ రిలేటివ్స్ ఎవరైనా ఉన్నారో బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి మీ నుండి డబ్బులు సహాయం పడే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు మీ దగ్గరికి వచ్చి డబ్బులు సహాయం అనేది అడుగుతారు. అయితే మీరు సహాయం చేయండి, కానీ అతి పెద్ద అమౌంట్లో మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నాలు కనబడుతున్నాయి. ఎందుకంటే అది తిరిగి వచ్చే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం ఉన్నా సరే అంత అమౌంట్ మాత్రం అరేంజ్ చేయకండి. ఇక మీ ఇంట్లో పెళ్లికి సంబంధించిన గుడ్ న్యూస్ కూడా వినబోతున్నారు. అలాగే మీకు బాగా క్లోజ్గా రిలేటివ్ వాళ్ళతో ఇంట్లో కూడా పెళ్ళయ్యే అవకాశం ఉంటుంది. ఆ ప్రమేయం లేకుండా ఏది కూడా జరగదు. చాలా చక్కగా మీ చేతుల మీద శుభకార్యం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సో దానికి మీరు ప్రిపేర్ అయి ఉండండి. అన్ని పనులు చేసుకోండి. చక్కగా మీకు అన్ని పనులు కలిసి వస్తాయి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందవచ్చు. ఎందుకంటే రాబోయే సమయం మీకు అంతా అనుకూలంగానే ఉంది. మీలో ఉన్న బద్ధకం ఏదైతే ఉందో, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే విడిచేయండి. ఇక నుండి మీ బిజినెస్ అనేది పని అనేది అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మీ బిజినెస్ చాలా సక్న సక్సెస్గా జరుగుతుంది. మీరు యాక్టివ్గా ఉండి మీ పనులను చకచకా చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయి అని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. మనం ఎంతెంత కష్టపడతామో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఉండేలాగా మనకు చేస్తారు.
కాబట్టి మీలో ఉన్న లేజినెస్ విడిచి చక్కగా మీ పనులు మీరు సహకరించుకుంటే ప్రతి ఒక్కటి మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులు మీకు చాలా క్లోజ్గా ఉన్న మీ ఫ్రెండ్షిప్లో మీరు బాగా నమ్మిన వాళ్ళు ఉన్న వాళ్ళు ఇంతకుముందే మీ లైఫ్లో ఉన్నవారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు, గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరున్నారో మీ లైఫ్లో గమనించుకోండి. ఈరోజు మళ్ళీ మీకు మంచిగా ఉందని చెప్పి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కరుణా కటాక్షాలను చూపించవాకండి. ఇటువంటి పరిస్థితిలో మీరు మళ్ళీ చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. ఎందుకంటే డబ్బు కోసం పని మనిషి దగ్గర ఉండటము, డబ్బు లేనప్పుడు వదిలి ఇంకో మనిషి దగ్గరికి వెళ్ళటం అనేవి ప్రమాదకరమే. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వాళ్ళ దగ్గర చేరదీస్తే మీ పతనాన్ని మీరే చే మీరే కోరి తెచ్చుకున్నట్లు అవుతుంది. కుంభరాశి వారు మేము చెప్పిన విధంగా నడుచుకుంటే మీ లైఫ్ చాలా అద్భుతంగా మారిపోతుంది. తద్వారా మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి.